హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నేను ఈరోజు మా స్నేహితులతో కలిసి వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నానండి. ఇప్పుడు గుప్త నవరాత్రులు కదండి, అందుకని ఒకసారి దర్శనం చేసుకోవడం కోసం బయలుదేరాము. పరకాల నుంచి రేగొండ ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ టెంపుల్ చాలా పురాతనమైంది. ఇప్పుడు ఈ గుడిని మళ్ళీ పునర్నిర్మిస్తున్నారండి. పాత గుడిని తీసేసి కొత్తగా పైన గోపురం అది కట్టారు. పక్కనే రెండు చిన్న రూముల్లో ఇప్పుడు ఈ అమ్మవారిని ఇక్కడ నిలిపారు. చాలా బాగుంది. తర్వాత ఏంటంటే పూజలు ఇక్కడే వీళ్ళు ఈ గుప్త నవరాత్రులంతా ఇక్కడే చేస్తారట. వచ్చే సంవత్సరం కల్లా అమ్మవారిని అక్కడ ఆ గుడిలో పెట్టి చేస్తాము అని అంటున్నారు. బాగుందండి గుడి. మేము కూడా ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చాలామంది నిన్న మొన్న కూడా వరంగల్ నుంచి చాలామంది మాకు తెలిసిన స్నేహితులు కూడా వెళ్ళారండి. మేము కూడా అందుకే వెళ్ళాలని మొన్నటి నుంచి అనుకుంటున్నాం. తర్వాత మేము వెళ్ళే ముందే హైదరాబాద్ నుంచి 2 బస్సులతో జనాలు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారని అంటున్నారు. ఇంతకుముందు ఎక్కువ వచ్చేవారు కాదండి, ఒకళ్ళిద్దరు అట్లా వచ్చేవారు. కానీ ఇప్పుడు చాలామంది భక్తులు కరీంనగర్ నుంచి, హైదరాబాద్ నుంచి, చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా చాలామంది దర్శనానికి వస్తున్నారు. ఇక్కడ ఈ రేగొండ గుడి మార్నింగ్ నుంచి ఈవినింగ్ 7 వరకు తెరిచి ఉంటుందంటండి ఈ దేవాలయం. ఇంకా వీళ్ళు ఇక్కడ స్వాములు కూడా ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే ఈ వారాహి మాత ఈ గుప్త నవరాత్రుల్లో వాళ్ళు మాల వేసుకొని అమ్మవారి దీక్ష తీసుకుంటారట. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ పెద్ద ఆవిడ కూడా దీక్ష తీసుకున్నారట. దీక్ష తీసుకొని ఆమె పూజలు చేస్తున్నారు. అయ్యగారు అమ్మగారు ఇద్దరు కూర్చొని చేస్తున్నారు. చాలా బాగుందండి గుడి. వాళ్ళు మన కోసం ప్రత్యేకంగా మంచిగా అర్చనలు చేసి పూజలు కూడా చేస్తున్నారు. ఆ పూజ చేసే అమ్మగారు చెప్తున్నారండి, అమ్మవారు రాత్రులు ఇక్కడ తిరుగుతూ ఉంటారు, మాకు నీడలాగా కూడా కనపడుతుంది అని చెప్తున్నారండి. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ అక్కడ జరిగే మహిమలు, పిల్లలు కలగాల్సిన వాళ్ళకి పిల్లలు, పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి అని అన్నీ చెప్తున్నారండి. తర్వాత గుడి గురించి కొంత చరిత్ర చెప్పారు.
స్వామి, మా నాన్నగారు వారాహి ఉపాసన చేసేవారు. ఆయన 40 సంవత్సరాల సాధన తర్వాత అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి వారాహిదేవి ఆలయం కట్టాలని నిర్ణయించారు. మా సొంత భూమిలో 2005లో ఇక్కడ స్థలశుద్ధి కోసం అని చెప్పేసి మొదట శతచండీ యాగం చేశారు. తర్వాత శతచండీ యాగం తర్వాత నెక్స్ట్ ఇయర్లో 2006లో గుడి మొదలుపెట్టి 2011 వరకు కంప్లీట్ చేశారు. అమ్మవారికి సంబంధించిన మూర్తి తయారు చేయడానికి కావాల్సిన శిల దొరకక ఒక సంవత్సరంన్నర కాలం పట్టింది, సరి అయిన శిల దొరకక. ఆ తర్వాత.